అందరికీ నమస్కారం. మనం ఈరోజు karthikapuranamలో పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్నాం. చతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిశారణ్యమున మహామునులందరూ కలిసి చిందానందుణ్ణి స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడని ఒక మహాయోగి, ఓ దీనబంధవ, వేద వేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రుల నేత్రములు గలవాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రుల చేత సర్వదా పూజింపబడువాడివని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రయము, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేము మీ సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి, మమ్ము ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్యరూప దర్శనమును కలగజేయటం సాధ్యము కాదు. నీ భక్తులకు మాత్రమే నీవు దాన్ని కలిగించెదవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను కాపాడుము అని మైమరచిపోయి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనముకు నేనెంత సంతసించితిని. నీకిష్టమైన వరమును కోరుకొనుము అని పలికెను. అంతా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుత్తమ, నేనీ సంసార సాగరము నుండి విముక్తుణ్ణి కాలేక శ్లేషమున పడిన ఈగవలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మాలపై నా ధ్యానముండునట్లు అనుగ్రహింపుము, మరి ఏదియూ నాకక్కరలేదు అని వేడుకొనెను. అంతా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమే అటులనే వరమిచ్చితిని. అదియుగాక మరొక వరమును కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతము కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చు. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సమేతముగా పాలసముద్రమున శేషశయ్యపై పవళించుతును. తిరిగి karthikamasam శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ కాలమున చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువార్లకు సకల పాపములు నశించి వారు నా సన్నిధికి వత్తురు. చతుర్మాసమునందు వ్రతమును చేయలేని వారు నరకకూపమున బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యం తెలిసి ఉండి కూడా వ్రతము చేయని వారు బ్రహ్మ హత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారు జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ ద్వాదశి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జింపవలెను. నాయందు భక్తిగల వారిని పరీక్షించుటకై నేనిట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీవు వొసంగినటువంటి స్తోత్రమును త్రిసంధ్యయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చితముగా వచ్చురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకేగి శేషపాన్పు మీద పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభికి వివరించెను. నేను నీకు వివరించుచున్నాను కాన ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుడి ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ ఈ చతుర్మాస వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకేగిరి. పకోన వింశాధ్యాయం పంతొమ్మిదో రోజు పారాయణం సమాప్తం. రేపు ఇరవయో అధ్యాయం గురించి తెలుసుకుందాం.